నా పేరు భూపేందర్, ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షుని. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం విద్యా సంస్థలన్నీ బంద్ ప్రకటించిన నేపథ్యంలో భద్రాచలం టౌన్కు సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి విద్యా సంస్థలన్నీ కూడా ప్రైవేట్ గవర్నమెంట్ కూడా బంద్ ప్రకటించడం జరిగింది. దాంట్లో భాగంగానే మా దృష్టికి వచ్చినటువంటి సమస్యలకు వస్తే ఇక్కడ ఉన్నటువంటి కొన్ని స్కూల్స్, కార్పొరేట్ సంబంధించినటువంటి కొన్ని స్కూల్స్ ఇప్పటికి కూడా విచ్చలవిడిగా విద్యార్థులతోటి ఇప్పటికి కూడా ఈరోజు హాలిడే ప్రకటించకుండా చిత్రహింసలు పెడుతూ నడి నడిపిస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే ప్రజెంట్ ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ఈ వీడియో మాట్లాడుతున్న సందర్భం ఏమిటంటే శ్రీ విద్య ముందు స్కూల్ ముందు ఉన్నాము. ఇక్కడ ఆల్రెడీ దాదాపు ఇప్పటిదాకా ఆఫ్టర్నూన్ వరకు కూడా స్కూల్స్ రన్ అయింది. ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కూడా అందరూ వర్కింగ్లోనే ఉన్నారు. ఆల్రెడీ ప్రిన్సిపాల్ గారితో మాట్లాడితే మా చేతుల్లో లేని పై అధికారితో మాట్లాడమని చెప్పేసి అన్నారు. మేము పై అధికారితో మాట్లాడిన సందర్భంలో కూడా కనీసం ఒక విద్యా సంఘాలు వచ్చారో మినిమం ఎలా మాట్లాడాలో కూడా అర్థం కాని పరిస్థితి ఉంది. మేము ఒక రెస్పెక్టబుల్గా వర్డ్స్ మాట్లాడుతా ఉంటే కూడా మీరెవరు మాకు చెప్పడానికి అని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ తరుణంలోనే పై అధికారులు కూడా కంప్లైంట్ చేస్తాము. కాబట్టి ఖచ్చితంగా విద్యా సంఘాలతో మా అంటే ఒక మంచి మాట్లాడే విషయం ఉన్నాడు కాబట్టి తక్షణమే ఈ sri chaitanya యాజమాన్యం చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని ఈరోజు వామపక్ష విద్యా సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
నా పేరు శివప్రశాంత్, పీడిఎస్ భద్రాచలం డివిజన్ కార్యదర్శిని. ఈరోజు పబ్లిక్ హాలిడే, రాష్ట్ర వ్యాప్తంగా పబ్లిక్ హాలిడే ఉన్నా కానీ శ్రీ విద్యా విద్యా సంస్థలు మొత్తం కూడా ఈరోజు నడుపుకుంటా ఉన్నారు. ఇది ఏంటి అని చెప్పేసి భద్రాచలం టౌన్లో ఉన్నటువంటి కాలేజీలు, స్కూల్స్ మొత్తం కూడా బంద్ చేసినా సరే ఇక్కడ మాత్రం స్కూల్ మాత్రం పెట్టుకుంటామని చెప్పేసి ఏజీఎం గారు వేణుగోపాల్ గారు మాత్రం మరి ఇష్టార్థంగా మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాంతోపాటు మీరు ఎవరు అడగడానికి అని చెప్పేసి విద్యార్థి సంఘాలని మాత్రం అడిగే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. దాంతోపాటు ఎంఈఓల్ని, డిఈఓల్ని కూడా ఈరోజు అధికారుల్ని శాసించే స్థాయికి ఈరోజు శ్రీ విద్యా విద్యా సంస్థ, కార్పొరేట్ విద్యా సంస్థ యాజమాన్యం ఎదిగింది. అది దానికి కారణం విద్యార్థి సంఘాలకు సంబంధించి పట్టించుకునే పరిస్థితి లేదు, అధికారులు మాత్రం పట్టించుకునే పరిస్థితి లేదు, ఏజెన్సీ సంబంధించిన చట్టాలని మాత్రం పట్టించుకునే పరిస్థితి లేకుండా ఈరోజు ఇష్టారాజ్యం చేస్తున్న శ్రీ విద్యా విద్యా సంస్థలకు సంబంధించి మాత్రం వెంటనే సీజ్ చేయాలి, రద్దు చేయాలి. విద్యా సంస్థలకు సంబంధించిన దాని మీదపై సిబిఐ ఎంక్వైరీ నడిపించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దాంతోపాటు అధికారులను మాత్రం కూడా లెక్క చేసే పరిస్థితి కూడా లేదు. కార్పొరేట్ విద్యా సంస్థ ఈరోజు అధికారుల్ని శాసించి శాసించే స్థాయికి వచ్చింది కాబట్టి వెంటనే కలెక్టర్ గారు దీని మీద విచారణ జరిపించాలి. ఖచ్చితంగా కలెక్టర్ గారు స్పందించాలి. డిఈఓని, ఎంఈఓని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి కూడా విద్యార్థి సంఘాలుగా హెచ్చరిస్తా ఉన్నాం. లేని క్రమంలో ఖచ్చితంగా భద్రాచలం సంబంధించిన అన్ని హై స్కూల్స్ని, విద్యార్థి సంఘాలు మొత్తం కూడా ఐపీ ఐటీడీఏ ఆఫీస్ని, సబ్ కలెక్టర్ ఆఫీస్ని, కలెక్టర్ ఆఫీస్ని, డిఈఓ ఆఫీస్ని ముట్టడి.